మనందరం కూడా వేసవి కాలంలో కాలువల దగ్గర ఎండిపోతే మనం ఏం చేస్తామండి? చలనం చేస్తాం. కాలువలో తెలుసు కదా అది చలనం అంటే ఏంటి? వాటర్ చలనం. మనందరం కూడా ఒక కొంచెం ఇసుక కానీ కొంచెం లోతుగా తీస్తే నీటి ఓట అనేది వస్తుంది. మన జీవితం అనేది కూడా ఆ యొక్క ఓటలాగా ఉండాలి ఎప్పుడు కూడా. ఆ ఓటలాగా ఉన్నప్పుడే మరీ ముఖ్యంగా ఈ యొక్క రెవెన్యూ బాధ్యత బాధ్యతలు స్వీకరించిన సమయంలో వారు ఒక జీవపు ఓటలాగా ఉండి వారు చేసినటువంటి ఇన్ని సంవత్సరాలు కూడాను అందరికీ కూడా సరి సమానంగా వారి నుంచి జలాన్ని అందించి ఉన్నారు మరియదాసు గారు. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి మరియదాసు గారికి. ప్రియ దేవుని బిడ్డలారా, భక్తుడైనటువంటి దావీదు మహారాజు మాట్లాడుతూ ఉంటూ ఉన్నారు. నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై మూడవ వచనంలో ఏమంటున్నారంటే, ఇది ప్రభు ఏర్పాటు చేసినటువంటి రోజు, ఇది ప్రభు ఏర్పాటు చేసినటువంటి రోజు, కాబట్టి మీరందరూ కూడా ఉత్సవం చేసుకోమంటూ ఉంటూ ఉన్నారు ప్రభు ఈ రోజున. ఎందుకోసం ఉత్సవం చేసుకోమంటున్నారంటే, ఇన్ని సంవత్సరాలు రెవెన్యూలో పనిచేసి రెవెన్యూ సేవలు అందించి వారికి స్థలంలో కూడా ఎటువంటి విభేదాలు లేకుండా అంతా కూడా సరిసమానంగా చూసిన తర్వాత ప్రభు ఈ రోజున వారికి విశ్రాంతిని ఇస్తున్నారు. దేని నుంచి? పదవి నుంచి అయితే విశ్రాంతిని ఇస్తూ ఉన్నారు, కానీ జీవితం నుంచి కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే దేవుడు ఏర్పాటు చేసుకొని దేవుడు ఎన్నిక చేసుకొని మరియదాసు గారు కూడా కొంచెం విశ్రాంతి కావాలి. దేని గురించి? ఈ పనుల యొక్క ఒత్తిడి నుంచి, ఈ పనుల యొక్క ప్రలోభాల నుంచి, మానవ యొక్క ప్రలోభాల నుంచి, అధికారుల యొక్క ఒత్తిడి నుంచి కూడా వారికి కొంత కొంత విశ్రాంతి కావాలని దేవుడు ఏర్పాటు చేసుకుని జూన్ నెల ముప్పైవ తారీఖున పదవి విరమణ గావించున్నారు వీరు. ప్రియ దేవుని బిడ్డలారా, వీరి జీవితంలో చూడనటువంటి అనుభవాలు మనం ఎవరు చూసి ఉండలేము. ఎందుకని? స్థలం యొక్క సమస్యలు ఆ విధంగా ఉంటూ ఉన్నాయి ఈ రోజుల్లో. మరి అన్ని సమస్యలు కూడా ఎదుర్కొని అన్ని సమస్యలు కూడా ధీటుగా ముందుకు వెళ్ళారని అంటే దేవుడు వారికి ఇచ్చినటువంటి సామర్థ్యము, దేవుడు వారికి ఇచ్చినటువంటి గొప్ప అవకాశం ఇది. ప్రియ దేవుని బిడ్డలారా, మనందరం కూడా సేవ చేస్తూ ఉంటున్నాం ఏదో ఒక రంగంలో, ఏదో ఒక విధముగా. కానీ వారికి దేవుడు ఇచ్చినటువంటి యొక్క సేవా పదం ఏంటంటే రెవెన్యూలు వారు పనిచేయటము. మరి దేవుడు వారికి ఇచ్చినటువంటి ప్రశస్తమైన జీవితాన్ని బట్టి, దేవుడు ఇచ్చినటువంటి ప్రశస్తమైనటువంటి యొక్క ఉద్యోగాలలో కూడా ఎప్పుడు కూడా వెనకంజ వేయకుండా ప్రతినిత్యము కూడా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నన్ను దేవుడు నడిపిస్తాడు, దేవుడు నాకు కాపరిగా ఉంటూ ఉంటూ ఉన్నాడు, నన్ను నడిపించేవాడు నా దేవుడే అని దేవుని మీద సంపూర్ణమైన ఆధారం పెట్టి జీవించినటువంటి వ్యక్తి మన మరియదాసు గారి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనం కూడా వారి నుంచి మనం కూడా నేర్చుకోవాలి. ఈ రోజున ఇంత వయసులో కూడా ఇంత దృఢంగా ఉండి ఇంత యాక్టివ్గా ఉంటూ ఉన్నారు అని అంటే ఇదంతా కూడా దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క కృపావరం. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే మనం చదువుకుని మనం చదువుకుని ఉన్నాం. ఈరోజు మనం చదువుకున్నటువంటి సువిశేష పఠనంలో యేసు ప్రభు ఏమంటూ ఉంటూ ఉన్నారు? నేను ఆకలి ఉన్నప్పుడు నీవు నా ఆకలిని తీర్చావు, నేను దాహంతో ఉన్నప్పుడు నీవు నా దాహాన్ని తీర్చావు, నేను వస్త్రహీనత ఉంటూ ఉన్నప్పుడు నీవు నాకు వస్త్రాలను నాకు కట్టబెడుతూ ఉంటూ ఉన్నావు, నేను చెరసాల ఉన్నప్పుడు నీవు నన్ను వచ్చి పరామర్శించావు అంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి వారి జీవితం కూడా అంతే. ఎవరికి ఏమి అవసరమో ఆ అవసరాన్ని బట్టి అడుగులు వేస్తూ, వారికి కావలసిన ప్రత్యేక అవసరాన్ని బట్టి వారు ముందుకు నడుస్తూ అందరినీ కూడా ఇన్ని సంవత్సరాలు వారు చేసిన సేవలో ప్రతి ఒక్కరిని కూడా ఆదుకొని ఉన్నారు మన మరియదాసు గారు. దేవుడు వారికి ఇచ్చిన గొప్ప వరం, మనం ఎవరు కూడా రానటువంటి గొప్ప వరాన్ని దేవుడు వారికి ఇచ్చారు. ప్రజలకు సేవ చేసే వరాన్ని దేవుడు వారికి ఇచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అంతటి వరాన్ని ఇచ్చినటువంటి దేవుడు ఈ రోజు వారు కూడా కొంత విశ్రాంతి దేనికి? అన్ని ప్రెషర్స్ నుంచి, అన్ని ఒత్తిడుల నుంచి, అన్ని నుంచి కూడా అతనికి విశ్రాంతి కావాలని దేవుడు ఇచ్చారు. కానీ ఇది ముగింపు మాత్రము కాదు, ఇది ముగింపు అనేది మాత్రము కానీ కాదు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకని శ్రీశ్రీ గారు ఒక చక్కటి మాట అంటారు. ఏమంటారంటే, నా జీవితము ఒక పరమార్థము, నా జీవితము ఒక పరమార్థం అని ఆ ఒక్క పదముతో వారి జీవిత చరిత్ర మొత్తం చెప్తారు. నా జీవితం ఒక పరమార్థం అంటే దాని అర్థం ఏమిటి? నా జీవితం పరమార్థమైన అంటే నేను ఎన్నో అనుభవించాను, ఎన్నో చూశాను, ఎంతతో మాట్లాడాను, ఎన్నో వ్యాసాలు రాశాను, ఎంతమందికి నేను హితబోధ చేశాను. ఇవన్నీ చేసినప్పటికీ కూడా నా జీవితం వాటికి విభిన్నంగా ఉంటే నా జీవితం అది పరమార్థంగా ఉండదు, పరమ వ్యర్థంగా ఉంటుంది అని చెప్పి నా జీవితం ఒక పరమార్థము, నన్ను చూసి మీరు నేర్చుకోమని, నన్ను చూసి మీరు నేర్చుకోండి అని శ్రీశ్రీ గారు రాసినటువంటి చక్కటి మాట ప్రియ దేవుని బిడ్డలారా. మరి వారి లాంటి జీవితం ఈ రోజున మన మరియదాసు మన మరియదాసు గారు కూడాను జీవించి ఉన్నారు. దేవుడు ఇచ్చినటువంటి జీవితాన్ని సార్థకం చేసి, ఇచ్చినటువంటి పనిని సార్థకం చేసి జీవించారు కాబట్టి వారి జీవితము ఉప్పును పోలి ఉంటూ ఉంది. మత్తయి శుభవార్త ఐదవ అధ్యాయం పదమూడవ వచనం మనం చదువుతూ ఉంటూ ఉన్నాం. మీరు భూమికి ఉప్పు వలె ఉన్నారు. ఉప్పు తన ఉప్పదనం కోల్పోయినచ్చు దాన్ని ఏం చేస్తారు? ప్రజలు దాన్ని బయట పారవేసి ఆ ఉప్పు మీద ప్రజలందరూ కూడాను నడుస్తూ ఉంటూ ఉన్నారు. ఆఖరికి అది ఎరుపు, అది ఎరుపుగా కూడా అది పనికిరాదు. మరి ఈ రోజు మరియదాసు గారు కూడా సారం కలిగినటువంటి ఉప్పులాగా ఉండి అందరికీ కూడా రుచికరమైనటువంటి న్యాయాన్ని చేకూరుస్తూ, అందరికీ కూడా న్యాయసమ్మతమైనటువంటి స్థలాలందరూ పంచిపెడుతూ వారు సేవలు అందించున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వారి జీవితం ఒక ఉప్పు లాంటి జీవితం.
వారు కనుక ఉప్పు లాంటి వారి యొక్క జీవితం కనుక సారం పోయి కనుక ఉండి ఉన్నట్లయితే ప్రజలు వారిని ఆదరించేవారా? ప్రజలు వారిని గౌరవించేవారా? గౌరవించేవారు ప్రియ దేవుడు గారా? ఏమంటూ ఉండేవాడు? పలానా మరియదాస మాకు తెలుసులే, అతని యొక్క అతని యొక్క వ్యక్తిత్వం ఏంటో మాకు తెలుసులే, అతని యొక్క జీవితం ఏంటో మాకు తెలుసులే, అతను ఏ విధంగా ఉంటాడో మాకు తెలుసులే అన్నటువంటి నిందలు మోపుతారు ప్రియ దేవుని బిడ్డలారా. మరి అవన్నీ కూడా లేకుండా మంచి పేరుతో ఈ రోజున విరమణ గావించడానికి దానికి అర్థం ఏమిటి? సారం కలిగినటువంటి ఉప్పు లాంటి జీవితాన్ని జీవించిన ప్రియ దేవుని బిడ్డలారా, మనందరం కూడా ఈ రోజున మన యొక్క ఆత్మాభిమానం అందరూ చంపుకొని ఎవరు కూడా బ్రతకాల్సినటువంటి అవసరము లేదు. ఈ రోజున అది మనం ఏ వృత్తి చేస్తూ ఉంటూ ఉన్నా, ఏ కార్యం చేస్తూ ఉంటూ ఉన్నా, ఏ పని చేస్తూ ఉన్నప్పుడు కూడా మనందరం కూడాను మన యొక్క ఆత్మ గౌరవం మనందరూ కూడా జీవించాలి. అలా జీవించినటువంటి వ్యక్తి ఎవరైనా మన మరియదాసు గారి ప్రియ దేవుని బిడ్డలారా. అందుకని యావే దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో ఒక చక్కటి మాట మాట్లాడుతూ ఉంటూ ఉన్నారు. నిర్గమకాండములో పదకొండవ అధ్యాయం ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఏమంటూ ఉన్నారంటే, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడాను నాకు విరుద్ధంగా నా నుంచి వెళ్ళిపోయినప్పటికీ కూడా వారి యొక్క వారికి నేను ఒక మంచి ప్రణాళికను ఏర్పాటు చేశాను. నా నుంచి దూరంగా వెళ్ళిపోతూ ఉంటూ ఉన్నారు. నా నుంచి దూరంగా వెళ్ళిపోయినప్పటికీ నేను వారికి ఒక ప్రణాళికను ఏర్పాటు చేశాను. వారు నన్ను నమ్మినా నమ్మకపోయినా, వారు నా యందు భయభక్తులు కలిగినా కలగకపోయినా కానీ వారికి ఒక ప్రణాళిక నేను ఏర్పాటు చేశాను. ఆ ప్రణాళిక వారు ఎప్పుడైతే జీవిస్తూ ఉంటూ ఉన్నారు, వారు ఎప్పుడు కూడా నా యొక్క అభ్యుదయాన్ని పడుస్తారు అని ప్రభు దేవుడు వారికి వాగ్దానం చేస్తూ ఉంటూ ఉన్నారు. అదే వాగ్దానం దేవుడు ఈ రోజున మన మరియదాసు గారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటి అంటే, నేను మీకు తోడుగా ఉన్నాను, నేను నీకు ఒక ప్రణాళిక ఏర్పాటు చేసి ఉన్నాను, నిన్ను నడిపించేవాడు నేనంటూ ఉన్నాడు ప్రభు ఈ రోజు మీ దేవుడు లాగా. మరి ఈ రోజు నీకు పదవి విరమణ అని అంటే ఇది జీవితంలో ఒక మెట్టు మాత్రమే, అంతేగాని జీవితం అంతా కూడా అయిపోయిందని కాదు ప్రియ దేవుడు లాగా. ఇక పదవి విరమణ అంటే ఏమిటంటే మనందరం కూడా ప్రశాంతంగా ఉండాలి, పిల్లలతో గడపాలి, కుటుంబంతో సమయాన్ని వెచ్చించాలని దేవుడు ఇచ్చినటువంటి పదవి విరమణే కానీ జీవితం నుంచి మాత్రం అది కానే కాదు. పౌలు గారు మాట్లాడతారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, ఈ జీవితం ఒక పోరాటం, ఆ పోరాటంలో నీకు ఆరాటం ఉంటుంది. ఆ ఆరాటంలో నువ్వు ఎప్పుడైతే నీ యొక్క దేవుని యొక్క దృష్టి ఉంచి నడుస్తూ ఉంటూ ఉన్నావో నీకు ఎప్పుడు కూడా నీకు విజయాన్ని చేకూరుస్తాడు అంటున్నాడు ప్రభు. ఈ జీవితం ఒక పోరాటం. ఈ పోరాటం అంతా కూడా కొంచెం చాలా ఆరాటాలు ఉంటూ ఉంటూ ఉన్నాయి. నేను అది చేయాలి, ఇది చేయాలి, అది సాధించాలి, ఇది సాధించాలి, నా కుటుంబం ఆ విధంగా ఉండాలి, నా బిడ్డలు ఈ విధంగా స్థిరపడాలన్నటువంటి పోరాటం చేస్తూ ఉంటూ ఉన్నా, అటువంటి ఆరాటాలు ఉంటూ ఉంటూ ఉన్నాయి. ఇటువంటి ఆ వాటిలోనే మనందరూ కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడి నుంచి పక్కకు వెళ్తున్నటువంటి సందర్భాలు కూడా మనం జీవించగలుగుతున్న ప్రియ దేవుని బిడ్డలారా.
ఈ రోజు మీరందరూ కూడా పునీత అంతోని వారి పుణ్యక్షేత్రంలో ఉంటూ ఉన్నారు. అంతోని వారి యొక్క జీవితంలో ప్రతి నిత్యము కూడా ఎప్పుడూ కూడాను దేవుని యందు ఎప్పుడు కూడా నమ్మకము కలిగి, దేవుని యందు విశ్వాసము కలిగి, వారి యొక్క నాలుకను దేవుని యొక్క సువార్త వ్యాప్తికై ఎంతగానో ఆరాటపడి, ఎంతగానో పోరాటపడి ఎన్నో ఆత్మలు రక్షించినటువంటి వ్యక్తి ఎవరైనంటే అద్భుతాల అంతోని వారు. ప్రియ దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah, hallelujah, hallelujah.
ప్రియ దేవుని బిడ్డలారా, మరి వారి లాంటి జీవితం మనం కూడా జీవించాలి. ఈ రోజున వారు ఎంతో మందికి నిరాశలతో ఉంటున్నటువంటి వారికి, నిస్పృహతో జీవిస్తున్నటువంటి వారందరికీ కూడా ఆదరణగా ఉండి వారందరినీ కూడా సంరక్షిస్తూ వారు తోచిన వారికి సలహాలను ఇస్తూ వారు నడిపించారు అంతోని వారు. అంతోని వారి దగ్గరికి ఎవరు వెళ్ళినా కానీ కూడాను ఒట్టి చేతితో ఎప్పుడు కూడా ఎవరింటికి కూడాను పంపించలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, అందరినీ కూడాను నిండు చేతితో పంపించారు కానీ ఒట్టి చేతితో ఎవరి ఇంటికి పంపించలేదు. నాకు తెలిసి బహుశా మరియదాసు గారి దగ్గరకు వచ్చిన వారందరినీ కూడా ఎప్పుడు కూడా ఆ విధంగా పంపించి ఉండరని నేను నమ్ముతున్నాను. అలా చేశారు మీరు మరియదాసు గారు, అలా చేశారు కదా. చిలకలాగా నవ్వుతున్నారు ఈ రోజున. అమ్మ నాగేంద్రమ్మ గారు చిలక గోరింకలాగా ఉన్నారు ఇద్దరు నవ్వుతా. ఇదే విధంగా నవ్వుతూ కలకాలం మీరు ఉండాలి, సంతోషంగా ఉండాలి. మీ దగ్గర ఎవరైతే వస్తూ ఉంటూ ఉన్నారో మీరు వారిని నిరాకరించకుండా మీరేం చేయాలి? మీకు తోచినంత సహాయాన్ని మీరు అందించగలగాలి. ఇప్పటి వరకు మరియదాసు గారు చేశారు వారి యొక్క సేవలో. ఎవరు వచ్చినా కానీ కూడా ఎవరిని కూడా కాదనకుండా లేదనకుండా వారికి తోచినంత సహాయం వారు అందించినారు. ఇక రాబోతున్న రోజుల్లో కూడా మీరు కూడా ఉప్పు లాంటి మంచి జీవితాన్ని మీరు జీవించాలి. ఉప్పు ఏమంటదమ్మా కూర వండేటప్పుడు మిమ్మల్ని? అన్నేసి చూడు. ఆహా, ఉప్పు ఏమంటది మీరు కూర వండేటప్పుడు? అన్నేసి చూడు, నన్నే చూడు అని అంటది. ఏమంటదమ్మా? అన్ని వేసి చూడు, నన్నే చూడు అన్నట్టు. అలాగే ఉప్పు ఉంటే కూరలో ఉప్పుని, ఓకేనా? ఆ ఉప్పు లాంటి జీవితం మనకు ఉండాలి. ఒకనొకసారి అంటమ్మా మా నాగేంద్రమ్మ కోడలు వచ్చిందమ్మ. కోడలు ఎవరమ్మా? మీరే కదమ్మా. పెళ్ళైన కొత్తలోనంటమ్మా కోడలు అంటమ్మా, పేరేంటమ్మా? రాజమ్మ. ఆ, రాజమ్మ అందంట. ఏమిటి వాళ్ళ అత్తమ్మ వాళ్ళ అమ్మడు చెప్పారంటే ఎవరితో? అల్లుడితో. ఏమని? అల్లుడా అల్లుడా, నా కూతురు చేపల కూర బాగా చేస్తాడని చెప్పిందంట. ఎవరు? వాళ్ళ అత్త. ఎవరు? రాజమ్మ వాళ్ళ అమ్మ అల్లుడు చెప్పింది. ఏమని చెప్పింది? అల్లుడు అల్లుడా, నా కూతురు చేపల కూర మాత్రం చాలా బ్రహ్మాండంగా చేస్తుంది అల్లుడు అని చెప్పేసరికి, సరే మా అత్త చెప్పింది కదా, నా కోడలు బాగా చేయవాకం తిరిగింది అనుకుంటా అని అల్లుడు ఏం చేశాడు? వెంటనే సాయంత్రం పని నుంచి వచ్చేటప్పుడు కిలో చేపలు తీసుకొచ్చాడు, పచ్చి చేపలు. మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ దాన్ని క్లీన్ చేయడానికి మళ్ళీ లేట్ అవుతుందేమోనని మళ్ళీ భయపడిపోయి భర్త ఏం చేశాడు? రాజ్యం మళ్ళీ కష్టం అవుతుందని మళ్ళీ మార్కెట్లో క్లీన్ చేయించి ముక్కలు కట్ చేయించుకుని తీసుకొచ్చి ఇచ్చాడంటే ఎవరికి?
ఎవరికి? రాజమ్మకి ఇచ్చారు. ఇదిగో ఏమో నేను ఒక చేపలు తీసుకొని వచ్చాను, మీ అమ్మ చూస్తే నువ్వు పచ్చి చేపలు కూడా బాగా చేస్తావని చెప్పింది, కాబట్టి నేను అలా స్నానం చేసి నేను అలా బయటికి వెళ్ళి వస్తాను, వచ్చేసరికి నువ్వు చేపల కూర నువ్వు బాగా చేయవు అని చెప్పేసి వెళ్ళిపోయాడంట భర్త. స్నానం చేసి పౌడర్ కొట్టుకొని మంచి షర్టు ప్యాంట్ వేసుకుని బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళి వచ్చేసరికి సెంటర్లో కూర్చొని ఉన్నాడు. సెంటర్లో కూర్చునేసరికి మసాలా వాసన వచ్చేస్తుంది. ఎవరికి? ఎవరికమ్మా మసాలా వాసన వచ్చేది? ఎవరికి వస్తుంది? భర్తకి మసాలా వాసన వచ్చేస్తుంది. అమ్మో నా నా భార్య, నా ముద్దు భార్య ఎంత రుచికరంగా చేస్తుందో చేపలు కూడా అనుకొని అక్కడ నుంచి సంకలు కొట్టుకుంటూ వస్తుంది. అమ్మో ఈ రోజుకి నేను ఒక పట్టు పట్టాల్సింది అనుకొని అలా అంత సంతోషంగా ఇంటికి వచ్చేసరికి భార్య తంటాలు చూడాలి. ఏం చేస్తుంది? ఇంటికి ఫో వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి, అమ్మ అమ్మ మీ అల్లుడితో ఈ మాట చెప్పావంట కదా, ఎందుకు చెప్పావు? మన ఇంట్లో ఉన్నప్పుడు నేను అసలు వంటగది ఎక్కడ ఉందో కూడా నాకు తెలియదు, అసలు స్టవ్ వెలిగించడం నాకు తెలియదు, నువ్వు మళ్ళీ చేపల కూర నువ్వు నాకు చెప్పావు అని అంటే అప్పుడు వాళ్ళ అమ్మందంట, రోజమ్మ వాళ్ళమ్మ, అమ్మ నేను ఫోన్లో చెప్తాను, నేను చెప్పినట్టుగా నువ్వు చేయమని అంటే మొత్తం చేస్తూ ఉన్నది. ఏ విధంగా మొత్తం చెప్పినట్టు చేస్తూ ఉంటూ ఉంటే అమ్మ అయిపోయిందమ్మా, నువ్వు మొత్తం చెప్పింది అయిపోయిందమ్మా అంటే, అమ్మ కూర అయిపోయింది కానీ ముక్క మాత్రం ఉడకలేదమ్మా, ఏసి వేసినట్లుగానే ఉందమ్మని చెప్పిందంట. ఏసి వేసినట్లుగానే ఉందామని చెప్పిందంట. అంతలోనే భార్య భర్త వచ్చాడు. ఏమైనా కూర తీసుకురా పట్టు పట్టుకున్నా సరికి తీసుకొచ్చి మూత వేసినటువంటి డేక్షలు తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టింది తిందారని. మూత తీసేసరికి చేప ముక్కలు చేప ముక్కలాగానే ఉన్నాయి. అమ్మ చేప ముక్కలు చేప ముక్కలాగానే ఉన్నాయి. ఏం చేసిందమ్మా? స్టవ్ వెలిగట్టు మర్చిపోయిందంట. అది మాత్రం వాళ్ళ అమ్మ చెప్పలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇటువంటి సందర్భాలు మనకు కూడా జరుగుతూనే ఉంటూ ఉంటూ ఉంటాయి. అసలైనవన్నీ కూడా మర్చిపోయి కొసరవన్నీ కూడా చేస్తూ ఉంటుంది మన జీవితం. ఇటువంటి జీవితం మనందరికీ కూడాను అద్భుతంతో కూడినటువంటి బ్రతుకులు మనందరి. మన ఏంటమ్మా అద్భుతంతో కూడినటువంటి బ్రతుకులు మనందరికీ కూడా. మరి ఇటువంటి జీవితం కోసం ఈ రోజు మనందరం కూడా ఎన్ని హంగులు ఎన్ని రంగులు చెప్పండి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడిచ్చినటువంటి ప్రశస్తమైన జీవితాన్ని దేవునికి అంకితం చేయకుండా మనందరం కూడా రాజమ్మలాగా మనం కూడా జీవిస్తాం. ఈ రోజున పేర్లో ఉన్న రాజమ్మ కూరలో కనపడలేకపోయింది భర్తకు వచ్చేసరికి. అవునా కదా? మన జీవితంలో కూడా ఎప్పుడైతే కూర రుచికరంగా ఉన్నట్టు అన్ని సక్రమంగా ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. అది కుటుంబ జీవితమైనా, అది వ్యక్తిగత జీవితమైనా, నువ్వు చేస్తున్నటువంటి పనిపాటలో అయినా సరే కూడాను నీ యొక్క సంపూర్ణమైనటువంటి ప్రతిభ అందరూ కనపడాలి. అందరూ కనపడకపోతే మనం ఏ కార్యం తలంచినా ఏ పని చేసినా కానీ కూడా అవన్నీ కూడా నవి విజయాన్ని మనకి సాధించవు. అది మనకు అది ఎప్పుడు అది లాభసాటిగా ఉండదు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ మరియదాస్ గారి యొక్క జీవితం చూడండి, ఈ రోజున అన్నీ కలిసి అందులో షడ్రుచులు, అవునా కాదమ్మా? అన్నీ కలిసినటువంటి జీవితం వారిది. ఒకళ్ళు పొగుడుతారు, ఒకళ్ళు వచ్చి తిడతారు, ఒకళ్ళు వచ్చి నిందలు వేస్తారు, ఇంకొకరు వచ్చి ఏం చేస్తారు, రాళ్ళు రువ్వుతూ ఉంటారు, ఇంకొకరు వచ్చి మొహం మీద దుమ్మేస్తూ ఉంటారు.
ఇంకొకటి వచ్చి మళ్ళీ నువ్వు మనకు మాకు మంచి సహాయం చేసావని అంటారు. ఇవన్నీ కూడా చూసినటువంటి వ్యక్తి మన మరియదాసు గారి. దేవుని బిడ్డలారా, మరి ఈ రోజున వారి కోసం మనం ప్రార్థన చేద్దాం. వారి యొక్క పదవి విరమణ అని అంటే దేవుడు వారికి ఇప్పటివరకు దేవుడు చేసినటువంటి మేలులకు దేవునికి వందనాలు తెలియజేస్తూ, రాబోతున్న రోజుల్లో కూడా పెద్ద వయసు ఉన్నటువంటి వారికి మంచి ఆరోగ్యం ఉండాలి అని, వారి కుటుంబ సభ్యులందరూ కూడా దేవదేవుడు కాచి కాపాడబడాలి అని, రాబోతున్న రోజుల్లో వారు తలచినటువంటి ప్రతి కార్యం కూడా దేవుడు వాటిని సఫలీకృతం చేయాలని మనందరూ ప్రార్థన చేస్తూ అంతను వారి మధ్యస్థ ప్రార్థన సహాయం కోరచ్చు. ఈ యొక్క దివ్య బలి పూజలో మనందరం కూడా వేడుకుందాము.
హృదయమే నా అందుకే దీవెనలు ఈ ఆకాశములో. హృదయమే నా అందుకే దీవెనలు ఈ ఆకాశములో. ఆ దేవుని రక్తము ఆదరించిన వేళ, ఆ దేవుని రక్తము ఆదరించిన వేళ, వందించి ఆశీర్వదించు సంతసముతో, వందించి ఆశీర్వదించు సంతసముతో.
సహోదరి సహోదరులారా, నేను మీరు అర్పిస్తున్న ఈ బలి సర్వశక్తి గల సర్వేశ్వరునికి అంగీకారమగునట్లు ప్రార్థించుదాము.
ప్రభు తన నామస్తుతి మహిమల కొరకును, మన ప్రయోజనం కొరకును, తన పవిత్ర శ్రీ సభ ప్రయోజనం కొరకును నీ కరముల ద్వారా ఈ బలిని స్వీకరించునుగాక.
ఓ సర్వేశ్వర, మేము ఇప్పుడు ఈ సమాధాన బలిని మీకు అర్పించుచున్నాము. మా కుటుంబములను మీ ప్రేమను శాంతి భద్రతలను మీరు స్థిరపరచేయము బ్రతిమాలుకొనుచున్నాము. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ప్రభువు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
మీ మనస్సులను ఉన్నతమునకు త్రిప్పుము.
ప్రభువైపు త్రిప్పి ఉన్నాము.
మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదము.
కృతజ్ఞత తెలుపుట యుక్తము న్యాయము.
ప్రభువైన దేవా, పావన పితా, సర్వశక్తిగల నిత్య సర్వేశ్వర, మేము ఎల్లప్పుడూ ఏ చోటను మీకు కృతజ్ఞతా వందనములు చెల్లించుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము. మీ వాక్కు క్రీస్తు ద్వారా సమస్తమును సృష్టించితిరి. మమ్ము విమోచించుటకు మీరు పంపిన రక్షకుడు అతడే. అతడు పవిత్రాత్మను శరీరము ధరించి కన్యక నుండి జన్మించెను. మీ చిత్తము నెరవేర్చుచు మీకు పరిశుద్ధ ప్రజలను సంపాదించుచు అతడు తన హస్తములను చాచి శిలువపై శ్రమలను అనుభవించెను. ఇట్లు అతడు మరణపు సంకెళ్ళను త్రెంచి ఉత్థానం అనుగ్రహించెను. కనుక దేవదూతలతోను పునీతులతోను కలిసి ఏకస్వరముతో మీ మహిమను ప్రకటించుట ఎట్లనగా,
పవిత్రుడు పవిత్రుడు పవిత్రుడు
అందరం కూడా మోకరించుదాం.
ఓ ప్రభువా, మీరు నిక్కముగా పరిశుద్ధులు, సర్వ పవిత్రతకు ఊటయు మీరే. కనుక మీ పవిత్రాత్మ ద్వారా ఈ కానుకను పవిత్రపరచ బ్రతిమాలుకొనుచున్నాము. ఈ విధమున ఇవి మా కొరకు మా ప్రభువైన యేసు క్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతడు శిలువ శ్రమలకు.
మీరు నా రెప్పలు, నేను లేక మీరు ఫలింపజాలరు. దాసులుంటే మీరు నిత్యము జీవితురు, దాసులుంటే మీరు.
And celebrations. We want to tell you how blessed are you. Congratulations and celebrations. We want to tell you how blessed are you. In the presence of your loved ones to celebrate this special day. So come, come, let's celebrate. Come, come, let's celebrate. Oh, come, come, let's celebrate. Come celebrate this day.